ఉంటారు. బట్ అందరూ చక్కగా కనెక్ట్ అవుతారు. Thank you, thank you. So thank you. First of all, I think Rashmika గారు వచ్చాక ఈవెంట్లో నాలాంటి వాళ్ళు ఎక్కువ మాట్లాడితే ఉపయోగం లేదు. కానీ రష్మిక గురించి చెప్పాలంటే, అంటే ఆవిడ ఏదైనా సినిమాలో యాక్ట్ చేస్తే దానికి, అంటే ఫ్లేవర్తో ఒక పేరు పెట్టామనుకోండి, అది పార్ట్ 1, పార్ట్ 2, కొత్తగా పార్ట్ 3 కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది ఎనిమల్ అని పేరు పెట్టామనుకోండి, అది ఎనిమల్ పార్కే అయిపోతుంది. సో మా సినిమాకి మేము గం గం గణేష్ అని పేరు పెట్టుకున్నాము. ఆవిడ మ్యాజిక్ మాకు ఆవిడ ఇలా రావటం వల్ల అందుకుంటుంది, అవుతుంది అని అనుకుంటున్నాం. మరి వందల కోట్లు, వేల కోట్లు కాకపోయినా కొన్ని పదుల కోట్లు మాకు సినిమాకి, మా డైరెక్టర్ చేసిన సినిమా, మేము ప్రొడ్యూస్ చేసిన సినిమా వల్ల కావచ్చు, మా ఎంటర్టైన్మెంట్ వల్ల కావచ్చు, ఆవిడ మ్యాజిక్ టచ్ అవ్వటం వల్ల కావచ్చు. We look forward and thank you for coming, thank you for supporting. And I think మిగతా చాలా మాట్లాడి, బట్ సమయభావం వల్ల will talk again. Uday Shetty తీసిన సినిమా అయితే I think రీసెంట్గా మా సినిమాతో పాటు మే 31 ఇంకో 3 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అన్ని సినిమాలకి ఆల్ the best చెప్తూ, అందులో మాస్ కదాస్ ఒక సూపర్ డైలాగ్ చెప్పారు, మనుషులు 3 రకాలని చెప్పి. అది ఆయన చెప్తేనే బాగుంటుంది ఆయన స్వాగ్లో. బట్ ఎనీవే మేము చెప్పగలిగితే థియేటర్కి వచ్చే ఆడియన్స్ 3 రకాలు అనుకోగలిగితే, ఒకటి లాయల్ ఆడియన్స్, అంటే సినిమా ఎలా ఉన్నా, బాగున్నా బాగోపోయినా, చిన్న సినిమా పెద్ద సినిమా, చిన్న హీరోనా పెద్ద హీరోనా, వాళ్ళు డే 1 థియేటర్కి వచ్చి చూస్తారు. లాయల్టీ, సినిమాకి లాయల్టీ. ఉదయ్, మన సినిమాకి వాళ్ళు ఎంటర్టైన్ చేస్తామా?
Sure sir.
Loyal audience entertain చేయబోతున్నాము. రెండు, I think youth audience, అంటే వాళ్ళు గ్యాంగ్స్ గ్యాంగ్స్గా వస్తారు. అబ్బాయిల గ్యాంగ్గా వేరుగా, అమ్మాయిల గ్యాంగ్ వేరుగా, అబ్బాయిలు అమ్మాయిలు కలిసి, అబ్బాయి అమ్మాయి కలిసి లవర్స్గా అయి ఉండొచ్చు. వాళ్ళు అబ్సల్యూట్లీ ఎంటర్టైన్ చేస్తారు. వాళ్ళకి పెద్ద రెస్పాన్సిబిలిటీస్ ఉండవు, బాధలు పడి ఉండవు. వాళ్ళు ఎంటర్టైన్ చేస్తున్నాం బాబు.
Sir, youth and families రెండు ఇద్దరిని చేస్తాం.
ఇక మూడోది, అంటే ఆయన నన్ను వినట్లేదు, ఇప్పుడే కాదు సినిమా తీసేటప్పుడు కూడా అప్పుడు నన్ను వినేవాడు కాదు. సో థర్డ్ అనుకుంటే, థర్డ్ సెట్ ఆఫ్ ఆడియన్స్ అనుకుంటే ఫ్యామిలీ ఆడియన్స్. ఆయన అన్నట్టు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా వాళ్ళు వచ్చి చూస్తే సినిమా చాలా.